Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో మనము దేవుని వాక్యంను ధ్యానించడానికి, ప్రార్థనలు చేయడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము దేవుడు మనల్ని ఒక మంచి కృపావార్తతో ఆదరిస్తున్నాడు. ఏంటి ఆ వార్త అంటే, యాకోబు పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ప్రాణము లేని శరీరం ఎలాగూ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము. దేవుడు ఇచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఇది ఎంతో అద్భుతమైన మాట. మనము విశ్వాస విశ్వసించాము, దేవుణ్ణి విశ్వసించాము అని చెప్పుకుంటూ ఉంటాం కదా. విశ్వాసులము అని మనకు పేరుంది. అయితే మన యొక్క విశ్వాసము ఇతరులకు ఏ విధంగా కనిపిస్తుంది? ఇతరులు మన విశ్వాసమును చూసి దేవుని వైపుకు ఎలాగూ ఆకర్షించబడతారు? ఎలాగూ ఆకర్షించబడాలి? మనం మనం కోరుకుంటున్నాం కదా, దేవుడు మనల్ని, దేవుని యొక్క క్రియ, దేవుని యొక్క గొప్పతనము, దేవుని యొక్క మహాత్మ్యము, దేవుని యొక్క అద్భుత ఆశ్చర్యకరమైనటువంటి గుణాలు, ఆయన స సార్వభౌమ అధికారము, సర్వశక్తివంత్వము అంతా కూడా ఇతరులకు తెలియాలి అంటే ఎలాగ తెలుస్తుందంటే మన విశ్వాసం ద్వారా తెలుస్తుంది. మన విశ్వాసము ఎలాంటి క్రియలను చూపిస్తే ఆ విశ్వాసాన్ని ప్రజలు చూస్తారు. మనము విశ్వసించాము కాబట్టి మనం విశ్వాసం చేత మనము ఉచితంగా రక్షణ పొందుకున్నాము, ఉచితంగా రక్షించబడ్డాం మనం. అయితే మనము ఆ విశ్వాసం ద్వారా దేవుని యొక్క ఉచితమైన కృపచేతనే రక్షించబడ్డాం. అయితే దేవుడు మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడు? జగత్తు పునాది వేయబడక మునిపే నిన్ను నన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడు అంటే, మనము విశ్వాసం ద్వారా రక్షించబడిన తర్వాత ఆయన మన కొరకు ఏర్పాటు చేసినటువంటి సత్క్రియలు చేయడం కొరకు మనము ఏర్పరచబడిన చేయబడిన ప్రత్యేక సృష్టి అయి ఉన్నాం. నీవు ఒక ప్రత్యేక సృష్టి, నేను ఒక ప్రత్యేక సృష్టి. అయితే ఈ ప్రత్యేక సృష్టి అయినటువంటి మనము మనము సత్క్రియలు చేయాలి కదా. ఆ సత్క్రియలు చేయడం వల్లనే మనము విశ్వాసులంగా తీర్పు పొందుతాము. అప్పుడే మన క్రియలను చూసి మనల్ని, మన యొక్క క్రియల వల్ల అనేకులు మనల్ని, దేవుణ్ణి తెలుసుకుంటారు, దేవుని దగ్గరికి రాగలుగుతారు. మరి దీనికి ఈ ఆ యాకోబు పత్రికలో ఈ యాకోబు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సహోదరుడు. అయితే యేసుక్రీస్తు మరణించి తిరిగి పునరుత్థానుడైన తర్వాత అతడు దేవునిని అంగీకరించి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిష్యుడిగా మారాడు. మరి ఇతడు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, క్రియలు లేనప్పుడు ఎవడైనా తనకు విశ్వాసం కలదని చెప్పినెడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతని రక్షింపగలదా అని మనం అనుకుంటాం. మన నేను విశ్వాసిని, నాకు దేవుడు తెలుసు, నేను ఆయనను అంగీకరించాను అని చెప్పుకుంటాం కదా. అయితే క్రియలు లేకుంటే మనము ఏ విధంగా ఆ వ్యక్తి రక్షించబడతాడు? ఏ విధంగా మనము దేవుణ్ణి చూపిస్తాం, మనము దేవునికి చూపించగలుగుతాము అని ఆయన చెప్పే ఎగ్జాంపుల్ ఏంటంటే, ఎవరైనా కూడా ఆనాటికి భోజనం లేక ఆకలితో ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళని చూసినప్పుడు మనం ఏం చేస్తామంటే వాళ్ళను వాళ్ళకు సరే సరే బాగా క్షేమంగా వెళ్ళండి, సమాధానంగా వెళ్ళండి అని చెప్తే అది వాళ్ళకి ఏమైనా ఆదరణ ఇస్తుందా? వాళ్ళకి ఏమైనా హ్యాపీనెస్ ఇస్తుందా? వాళ్ళకి ఏమైనా తృప్తిని ఇస్తుందా? వాళ్ళకి ఏమైనా సంతోషాన్ని ఇస్తుందా? కాదు. అలా కాకుండా మనము వారు ఆకలితో ఉన్నారు, చలితో బాధపడుతూ ఉన్నారు, అలాంటప్పుడు ఇదిగో ఈ వస్త్రాలు కప్పుకో, ఇదిగో ఈ ఆహారం తిను, ఇదిగో ఈ నీళ్లు తాగు అని వాళ్ళకి ఏమైనా ఆహారం పెట్టి వాళ్ళకు ఏదైనా ఇస్తే అప్పుడు వాళ్ళు సంతోషంగా వెళ్తారు. అంతేకాకుండా వాళ్ళు చెప్పుకుంటారు, ఇతరులకు చెప్పుకుంటారు, ఆ పలానా వ్యక్తి నాకు ఆకలితో ఉన్నప్పుడు నాకు ఆహారం ఇచ్చాడని. అది క్రియ, అది విశ్వాసంతో కూడినటువంటి క్రియ. అలాంటి విశ్వాసాన్ని దేవుడు చూస్తాడు. మనము దేవుని విశ్వసించిన వారమై ఇలాంటి పనులు చేయకుండా మనం కేవలం విశ్వాసులము అని చెప్పుకుంటే అది మంచి పద్ధతి కాదు అని యాకోబు పత్రిక రాసినటువంటి శిష్యుడు చెప్తూ ఉన్నాడు. అందుకే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనది అని చెప్తున్నాడు. అయితే మనకు ఇక్కడ క్రియలు ఎలా కనిపిస్తున్నాయి, మనం ఎలాగా మనం ఇంకా బాగా క్లియర్గా అర్థం చేసుకోవాలంటే అబ్రహాం గురించి చెప్తున్నాడు ఆయన. అబ్రహాము ఏ విధంగా తన సొంత కుమారుడు, తన యొక్క కుమారుడు, ఏకైక కుమారుడు కదా, దేవుడు అతనిని వాగ్దాన పుత్రుడుగా ఇస్సాకునిచ్చాడు. అయితే ఇస్సాకును బలి ఇవ్వమని చెప్పినప్పుడు అబ్రహాం ఏమాత్రము శంకించలేదు, ఏమాత్రం తడవు కూడా చేయలేదు, ఆలస్యం చేయలేదు. ఇవాళ రాత్రి చెప్తే ఉదయంనే లేచి బయలుదేరాడు. ఉదయంనే ఇస్సాకును వెంట పెట్టుకొని వెళ్ళాడు. కట్టెలు తీసుకున్నాడు, నిప్పు తీసుకున్నాడు, ఒక గాడిద గాడిదను తీసుకొని ఆ గాడిద పైన కట్టెలుంచి మరి వీళ్ళు వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉన్నప్పుడు ఆ పని వాళ్ళు ఉన్నారు ఇద్దరు. ఆ పని వాళ్ళు సరిగ్గా ఆ పర్వతం దగ్గర మొదట్లోకి వచ్చినప్పుడు వా వాళ్ళతో ఆ పని వాళ్ళతో అబ్రహాం ఏం చెప్తున్నాడంటే, మీరు ఇక్కడ ఆగండి, మేము పైకి వెళ్ళి దేవునికి మొక్కి తిరిగి వస్తాము అని చెప్తున్నారు. అంటే అక్కడ అతని యొక్క విశ్వాసం చూడండి. అతడు ఏం చెప్తున్నాడంటే, మేము పైకి వెళ్తాము, దేవునికి మొక్కుతాము, తిరిగి వస్తాము అని చెప్పినప్పుడు మేమిద్దరము వస్తాము అంటున్నాడు. కానీ అతని ఉద్దేశం తెలియ తెలియజేస్తుంది. కానీ అతడు నేను ఒక్కనే వస్తాను, నేను ఇస్సాకును బలి ఇవ్వాలి అని చెప్పాడా? అలా ఏం చెప్పలేదు. అంటే అతని విశ్వాసం ఎంత స్థిరమైనది, ఎంత అచంచలమైనది మనకు అర్థమవుతుంది. పర్వతం మీదకి ఎక్కుతుండగా కూడా ఇస్సాకు అడుగుతున్నాడు, తండ్రి మరి కట్టెలున్నాయి, నిప్పులున్నాయి, కానీ బలి ఇవ్వడానికి గొర్రెపిల్ల ఏది అని అడిగినప్పుడు దేవుడే తన తన కొరకు బలిని గొర్రెపిల్లను చూసుకుంటాడు అని చెప్తాడు. అంటే అతని యొక్క విశ్వాసం ఏంటంటే తప్పకుండా దేవుడు తన కుమారుని తనకు తిరిగి ఇచ్చేస్తాడు. అంటే నేను బలి ఇస్తాను, నేను బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాను. మనసులో అతడు కంప్లీట్గా సిద్ధపడ్డాడు, బలి ఇవ్వడానికే సిద్ధపడ్డాడు. ఎందుకంటే అతని యొక్క విశ్వాసం ఏమిటంటే, హెబ్రీ పత్రికలో మనకు ఆ హెబ్రీ గ్రంథకర్త ఏం చెప్తాడంటే, అతని యొక్క అబ్రహాము మృతులను సైతం లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపకంగా అతనిని మృతులలో నుండి మరలా పొందాడు. అంటే తను ఏమనుకున్నాడంటే, నేను అప్పగిస్తాను, నేను బలి అర్పిస్తాను, అయితే దేవుడు తిరిగి నా కుమారుని నాకు సజీవంగా తిరిగి ఇస్తాడు అని ఒక విశ్వాసం, అధికమైన విశ్వాసం అతనుకున్నది. ఎందుకంటే దేవుని శక్తిని అతడు ఎరిగినటువంటి వాడు, దేవుని యొక్క అద్భుతమైన ప్రేమను అతడు ఎరిగినటువంటి వాడు. దేవుడు వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానం తప్పక నెరవేర్చుటకు సమర్థుడని ఎరిగినటువంటి వాడు అబ్రహాము. అందుకే అతడు తప్పని అంటే తను ఎంతో స్థిరమైన విశ్వాసంతోనే ఇస్సాకును బలిపీఠం మీద అర్పించాడు అని రాయబడి, అంటే ఇక్కడ మనకు ప ఇక్కడ సువా పత్రికలలో రాయబడింది, కానీ నిజానికి ఆయన అర్పించలేదు. అక్కడ బలిపీఠం మీద రెడీగా పెట్టాడు. తను చెయ్యి ఎత్తాడు. ఆ కత్తి తీసుకొని చెయ్యి పైకి ఎత్తుతున్న సమయంలోనే దేవుడు ఆపేశాడు. ఆపేసి అతనికి ఆ అవసరం లేకుండా చేసి అతనికి పొదలలో చిక్కుకొని ఉన్న ఒక పొట్టేలును చూపించినప్పుడు అబ్రహాము ఇస్సాకును ఆ బలిపీఠం మీద నుంచి దించి ఆ పొదలోనున్నటువంటి ఆ పొట్టేలును తీసుకుని వచ్చి బలి ఇవ్వడం జరిగింది. ఇదంతా ఎంత అద్భుతమో! అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండడు అబ్రహాము, అలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసి ఉండడు. అయితే అతని విశ్వాసం ఎంత అద్భుతమో దేవుడు చూశాడు. దేవుడు ఎంతగానో ఆనందించాడు. అతడి మనసులో అర్పించాడు కనుకనే పత్రికలలో అర్పించినట్లుగా రాయబడింది. మరి దేవుడు మన హృదయం చూస్తున్నాడు. మన హృదయంలో నిజంగా మనం నమ్మామా? నేను ఇవాళ ఇది పొందుకున్నాను అని నమ్మమని దేవుడు చెప్తున్నాడు కదా. ప్రార్థించి పొందుకున్నాను అని నమ్మమని చెప్తున్నాడు. విశ్వాసంతో ప్రార్థించండి, మీరు అడిగిన వేళ పొందుకున్నామని నమ్మండి అని చెప్తున్నాడు. ఇదిగో మీరు మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండ వెళ్ళి అక్కడికి వెళ్ళమని, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళమని చెప్తే అది వెళ్తుంది అని చెప్పమని చెప్తున్నాడు దేవుడు. మనకు సమస్తమైన అధికారం ఇచ్చాడు. మన నోటికి ఆయన అధికారం ఇచ్చాడు. లో జీవ మరణములు నాలుక వశము అని వాక్యములలో రాయబడింది. మరి అలాంటి గొప్ప శక్తిని దేవుడు మనకిచ్చినప్పుడు మనము ఎల్లప్పుడూ కూడా పాజిటివ్గా మాట్లాడి మనకు కావాల్సినవి పొందుకోవచ్చు కదా. స్వస్థత కావాలి అన్నప్పుడు విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచునని రాయబడింది. ఆ విధంగా మనం ప్రార్థన చేసి మన యొక్క ప్రియమైనటువంటి వారిని, మనకు మనకున్నటువంటి అస్వస్థత నుంచి, మన ప్రియమైన వారికి అస్వస్థత నుంచి విడుదలను పొందుకోవచ్చు కదా. ఆ విధంగా చేయవచ్చు. అదేవిధంగా మనకు ఉద్యోగం రావాలి, ప్రార్థించి ప్రభువా నాకు ఈ ఉద్యోగం కావాలి, ఇది నాకు ఇంత అవసరం, మరి నువ్వు తప్పకుండా ఇవ్వగలవు, నేను నమ్ముతున్నాను, నాకు ఉద్యోగం వచ్చిందని నేను నమ్ముతున్నాను, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నానని మరి దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం, మన యొక్క ప్రతి పరిస్థితిని పాజిటివ్గా చెప్పుకొని దేవుడు మనల్ని తప్పకుండా దీవిస్తాడు అనే ఒక నమ్మకం, విశ్వాసంతో నమ్మి మరి దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం, అది కదా విశ్వాసం అంటే. అలాంటి విశ్వాసం మనం చూపిస్తున్నామా? అదే మన యొక్క క్రియ. మనం ఎప్పుడైతే అలాంటి క్రియ మనం చేయగలుగుతామో ప్రజలు మనల్ని చూసినప్పుడు దేవుణ్ణి వాళ్ళు తెలుసుకుంటారు, మన ద్వారా దేవుణ్ణి వాళ్ళు తెలుసుకోగలుగుతారు. మరి అలాంటి గొప్ప విశ్వాసం మనకు ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అబ్రహాంకున్న ఆ స్థిరమైన విశ్వాసమును బట్టి అతడు ఆ క్రియ ఏంట ఏమిటంటే ఇస్సాకును బలిపీఠం మీద అర్పించిన ఆ క్రియ వలన అతడు నీతిమంతుడని తీర్పు పొందాడు. అంతేకాదు, అతడు విశ్వాసులకు తండ్రిగా కూడా అతడు గుర్తించబడ్డాడు. విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలగజేసింది అని మనము తెలుసుకోగలుగుతున్నాము. క్రియల మూలంగా అతని విశ్వాసము పరిపూర్ణమైంది. అంటే మనం ఎప్పుడైతే విశ్వాసంతో మన క్రియలు చేస్తామో మన విశ్వాసము పరిపూర్ణమవుతుంది. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెనని రాయబడింది కదా. మనం కూడా ఎప్పుడైతే ఆయనను నమ్ముతామో, విశ్వసిస్తామో అప్పుడు మనం కూడా నీతిమంతులంగా తీర్చబడతాము. అంతేకాదు, అబ్రహాము అబ్రహామును దేవుడు తనకు స్నేహితునిగా ఎంచుకున్నాడు. ఎంత అద్భుతం కదా ఇది. ఆ మాట కూడా ఇక్కడ రాయబడింది, దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను అని రాయబడింది. కాబట్టి మనము విశ్వాస మూలంగా మాత్రం కాకుండా క్రియల మూలంగా కూడా నీతిమంతుడని ఎంచబడతాము. కేవలం విశ్వాసం ఒకటే చాలదు, మనకు తప్పకుండా క్రియలు ఉండాలి. ఆ క్రియలు లేకపోతే మన జీవితము వ్యర్థము. మన క్రియ మా విశ్వాసం లేకుండా మన క్రియలు లేని విశ్వాసము మృతమైనది అని చెప్తున్నాడు ఈ ఈ పత్రిక రాసినటువంటి రచయిత యాకోబు గారు. కాబట్టి మనము ఆలోచించ ఆలోచిద్దాం. మరి రాహాబు అనే ఒక వేశ్య, ఆమె వేశ్య, ఆమెను ఎవరైనా కేర్ చేయరు, అసలు ఆమెను ఎవరు కూడా పట్టించుకోరు కూడా. అయితే ఆమె గురించి ఎందుకు రాయబడింది, ఆమె ఎందుకు అంత గొప్పగా పేరు తెచ్చుకుంది? అంతేకాదు, ఆమె మరి ప్రభువైన యేసుక్రీస్తు పుట్టినటువంటి ఆ వంశావళిలో కూడా ఆమె పేరు చేర్చబడింది. ఆమె స్త్రీ, స్త్రీల పేర్లు సామాన్యంగా చేర్చరు, కానీ బైబిల్ గ్రంథంలో ప్ర తప్పకుండా కొంతమంది పేర్లు ఆ వంశావళిలో రాయబడ్డాయి. వాళ్ళలో రాహాబు ఒకతే, వాళ్ళలో రూతు కూడా రాయబడింది. అవి అంటే వీరు వీరి యొక్క గొప్పతనం ఏంటంటే వీరి యొక్క విశ్వాసం. మరి రాహాబు ఎందుకు విశ్వాసులుగా విశ్వాసురాలిగా ఎంచబడిందంటే ఆమె నమ్మింది. ఆమె ఉండేది యెరికో ప్రాంతంలో, ఆమె ఉండేది ఒక ప్రాకారం మీద, ఒక వేశ్యగా. అయితే ఆమె ఎంతగా నమ్మిందంటే ఆమె ప్రభు దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలు, ఆ ఇశ్రాయేలీలను నడిపించే సమయంలో ఎర్ర సముద్రమును పాయలు చేయడం, లేకపోతే ఆ మార్గ మధ్యంలో అనేకమైన కార్యాలు చేయడం, ఇవన్నీ కూడా ఆమె విన్నది. వినినప్పుడు ఆమె విశ్వసించింది. అందుకే కదా వాక్యంలో రాయబడింది, వినుట వలన విశ్వాసం కలుగును. ఆమెకు అలా విశ్వాసం కలిగింది. విశ్వాసం కలిగింది కాబట్టి వేగుల వారు వచ్చినప్పుడు ఆమె ఎంతగానో విశ్వాసంతో నమ్మింది కాబట్టే వాళ్ళను దాచి మరి వాళ్ళను మా అక్కడ ఉండేటువంటి రాజుకు అప్పగించకుండా వాళ్ళను వేరే దారిలో పంపించేసి వాళ్ళకు సహాయం చేసింది. ఎందుకంటే ఆమె విశ్వసించింది. ఆమె ఇంకా ఏం విశ్వసించిందంటే వాళ్ళు తనను తప్పకుండా తనని కాపాడుతారు. యెరికో గోడలు కూల్చివేసినప్పుడు తనను మాత్రం తప్పకుండా కాపాడుతారని ఆమె నమ్మి విశ్వసించింది. అందుకే ఆమె నీతిమంతురాలుగా ఎంచబడింది. విశ్వాసం లేకుంటే మనము విజయవంతంగా జీవించలేము. మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో అప్పుడే మన జీవితంలో ప్రతి విషయంలో కూడా విజయవంతంగా ముందుకు సాగగలుగుతాము. ఎందుకంటే మనము దేవుణ్ణి విశ్వసిస్తున్నాము, ఆయన మనకు తోడై ఉంటాడని విశ్వసిస్తున్నాము. అంతేకాదు, ఆయన మాటను మనము గౌరవిస్తున్నాము, ఆయన మాటను మనము ఫాలో అవుతున్నాము, వాక్యమును అనుసరిస్తున్నాము. కనుక మనము సరైనటువంటి దారిలో నడుస్తాము. దేవుడు మనల్ని నడిపిస్తాడు, ఆయన తన చిత్తాన్ని మనకు తెలియజేస్తాడు. కనుక మనం సరైన దారిలో నడవగలుగుతాము. మనము ఆ విధంగా దేవునికి మన ఇతరులకు, మనుషులకు మన యొక్క క్రియల ద్వారా దేవుని పట్ల ఉన్న విశ్వాసాన్ని చూపిస్తాం. కనుక మనుషులు మనల్ని చూసి దేవుని దగ్గరికి రావడానికి ఎంతగానో ఆస్కారం ఉంది. ఆ విధంగానే మనము ఇతరులను రక్షణలోనికి నడిపించగలం. జీవితంలో, నా జీవితంలో అనేకమైన అద్భుత కార్యాలను దేవుడు జరిగించి ఉంటాడు కదా. అవన్నీ కూడా మనము ఇతరులతో షేర్ చేసుకోవడం ద్వారా మన యొక్క విశ్వాసాన్ని బహిర్గతం చేయవచ్చు. అంతేకాకుండా కష్టంలో ఉన్న వాళ్లకు సహాయం చేయడం, ఏ ప్రతిఫల అపేక్ష లేకుండా వాళ్లకు సహాయం చేయడం, వారి కొరకు ప్రార్థించడం, వారికి తగిన విధంగా ఏదైనా దారి చూపడం, ఇలాంటివన్నీ చేయడం ద్వారా మనము విశ్వాసంతో కూడిన క్రియలను చేస్తున్నాము. ఆ విధంగా చేసి మనము ఇతరులకు ఒక దారి చూపించ దేవుని పట్ల, దేవుని వైపుకు దారి చూపించగలుగుతున్నాము. అంటే దేవుని యొక్క వెలుగును మనము వారికి చూపించగలుగుతున్నాం, ప్రసరించగలుగుతున్నాం. కాబట్టి ఇతరులు మనల్ని చూసి దేవుని దగ్గరికి రావడానికి ఎంతగానో వీలవుతుంది. కాబట్టి మనం ఆ విధంగా చేద్దాం. విశ్వాసం లేకుండా మాత్రం ఉండొద్దు. తప్పకుండా విశ్వాసంతో ఈ లోకంలో ముందుకు సాగుదాం. విశ్వాసం లేకుండా ఎవరు కూడా దేవునికి ఇష్టలుగా ఉండలేరు. కాబట్టి మనం తప్పకుండా విశ్వాసంతో ఉందాం. మనము విశ్వాసం కలిగి ఉన్నప్పుడు నిరీక్షణ కలిగి ఉంటాము. మరి విశ్వాసంతో మనం ఏదైనా కూడా సందేహింపక అడగగలుగుతాము. ప్రతిదీ కూడా మనం పొందుకోగలుగుతాము. నమ్మినట్లయితే తప్పకుండా పొందుకోగలుగుతాము. అలాంటి విశ్వాసాన్ని మనం పొందుకుందాం. మనము అనేక అనేకుల కొరకు ప్రార్థనలు చేయగలుగుతా చేయగలుగుతాము. ఆ విధంగా చేసి మనం దేవుణ్ణి మహిమపరుద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనములు, స్తోత్రములు నాయన. సర్వోన్నతుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు ఎంత గొప్ప దేవుడో మా ప్రభా, మా పట్ల ఎంత ప్రేమ చూపిస్తున్నటువంటి దేవుడో తండ్రి. నిన్ను ప్రేమించినటువంటి వారికి, నిన్ను విశ్వసించిన వారికి తండ్రి వారు అడిగిన వెల్లా మీరు చేస్తానని వాగ్దానం ఇస్తున్నారు. ప్రభా, మేము విశ్వాసంతో అడిగినట్లయితే, అడిగి పొంది ఉన్నామని నమ్మినట్లయితే తప్పకుండా ఇస్తానని చెప్తున్నారు తండ్రి. అవును ప్రభా, మేము నీ చిత్తానుసారంగా అడగడానికి మాకు నేర్పండి ప్రభా. నీ చిత్తం ఏమిటో తెలుసుకోవడానికి విశ్వాసం ఉంటేనే మాకు చేతనవుతుంది కనుక విశ్వాసంతోనైనా నీ చిత్తాన్ని, నీ హృదయాన్ని మేము తెలుసుకోగలిగేలాగా మాకు కృప చూపించమని వేడుకుంటున్నాం. ఎప్పుడైతే మేము నీతో అంటుకట్టబడతామో అప్పుడే తండ్రి మేము ఆ విధమైనటువంటి హృదయాన్ని కలిగి ఉంటాము. ప్రభా నాయన, నీ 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 యొక్క మాటలు మాలో ఎల్లప్పుడూ ఉండగలిగితే ప్రభా మేము తప్పకుండా నీ హృదయాన్ని తెలుసుకోగలుగుతాము మా తండ్రి. అప్పుడే తండ్రి మేము నీ యొక్క బిడ్డలుగా జీవించగలుగుతాము ప్రభా, విశ్వాసంతో జీవించగలుగుతాము తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. విశ్వాసంతో ఈ క్రి మంచి క్రియలను, సత్క్రియలను మేము ఇతరులకు చూపించగలిగే కృపను దయచేయండి మా తండ్రి. ఇతరులకు నిన్ను గురించి తెలియజెప్పే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతరులకు నిన్ను చూపించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా ప్రభా. అలాంటి కృపతో మమ్మల్ని దీవించండి దేవా. ఈ ఉదయకాలంలోనే మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు అంగీకరించండి ప్రభా. మరి మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఉదయకాలంన తిరిగి మేము మా పనులకు వెళ్ళక ముందు నీ సన్నిధిలో మరి మోకరించి ఉన్నాము. మా ప్రార్థనలు అంగీకరించండి మా ప్రభా. ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి. మాకు కావాల్సిన మంచి తెలివితేటలను అనుగ్రహించండి. మంచి సమయాన్ని అనుగ్రహించండి. స్కిల్స్ అనుగ్రహించండి. ప్రతి పనిలో కూడా ఉత్తమత్వం మేము చూపించగలిగే కృపను దయచేయండి. మే మా పని స్థలంలో మేము ఎప్పుడు కూడా నిన్ను మహిమపరిచే రీతిగా మేము ఉండడానికి సహాయం చేయండి ప్రభా. మాలోని ఏ బలహీనత కూడా లేకుండా ప్రభా మేము స్థిరమైన విశ్వాసంతో ఇతరులకు నిన్ను కనపరిచేలాగా, ఇతరులను నీ వైపుకు నడిపించేలాగా సహాయం చేయమని, మా మాటలు ఎల్లప్పుడూ క్షేమాభివృద్ధి కలిగించేవిగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. మాకు నాయన మరి మా యొక్క ప్రతి పనిలో కూడా తోడుగా ఉండండి. మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించమని వేడుకొంచున్నాం. విద్యార్థులను దీవించండి తండ్రి ప్రభా. బిడ్డలు తండ్రి మొదటి నుంచి కూడా నీ బిడ్డలుగా జీవిస్తూ నీకు అనుకూలమైనటువంటి జీవితం జీవించడానికి ఎలాంటి చెడు మార్గాల్లోకి పోకుండా, ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి గురి కాకుండా, చెడు స్నేహాలకు గురి కాకుండా కాపాడమని వేడుకొంచున్నాం. నీ పరిశుద్ధ దూతల కంచెను వారితో ఉంచండి దేవా ప్రభా. మరి వారు నీ బిడ్డలుగానే ఎల్లప్పుడూ కూడా ఉత్తమమైనటువంటి విద్యను అభ్యసించి ఉన్నతమైన స్థాయికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో కూడా శాంతిని సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి. తప్పకుండా మంచి ఉద్యోగాలు పొందుకునేలాగా సహాయం చేయండి మా ప్రభానైనా. పొందుకున్నామనే విశ్వాసంతోనైనా వారు ప్రార్థించుకుని ముందుకు సాగడానికి సహాయం చేయండి తండ్రి. ఎంతోమంది నిరుద్యోగంతో బాధపడుతున్నారు ప్రభా.
మరి వారికి ఎలాంటి మార్గం లేదు. మా తండ్రి మీరు మార్గం చూపించమని వేడుకొంచున్నాం నాయన. అదేవిధంగా వివాహ సంబంధముల కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించండి ప్రభా. వారికి మంచి సాటి అయిన సహాయంను మీరు త్వరగా చూపించమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా దర్శించమని ప్రార్థిస్తున్నాం. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా నాయన, మీరెంతో గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు తండ్రి, అద్భుతకరుడు మా తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషంను నింపాలని మీరు ఎంతగానో ఆశపడుతున్నారు. అయితే ప్రభా, మేము మా గురించి ఎల్లప్పుడూ కూడా ఈ లోక విషయాలను గురించి చింతిస్తూ ప్రభా నీకు సమయం ఇవ్వకుండా ఉన్నామేమో, మా చింత యావత్తు వాటిపైనే ఉందేమో తండ్రి. అలా లేకుండా ప్రభా నాయన, మేము మా చింతను మీరు అనుభవిస్తున్నారు, మీరు భరిస్తున్నారని గ్రహించి మా చింత నీపై నీ పైన పెట్టి మా ప్రభా మరి మేము నీ రాజ్యాన్ని నీ నీతిని మొదట వెతకడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా, మరి ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు, వాళ్ళని గురించి ప్రార్థిస్తున్నాము ప్రభా. చాలామంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు నాయన. ప్రభా, ఐసీయూలలో ఉంటున్నారు తండ్రి. ప్రభా, లేవలేని స్థితిలో ఉంటున్నారు నాయన. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, మీరు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు నాయన. కృపతో సహాయం చేసి ప్రభా వారికి త్వరగా వారిని లేవనెత్తండి. ఏ విధంగా కూడా నాయన ప్రభా మరి వారు ఎక్కువ కాలం ఉండకుండా ప్రభా హాస్పిటల్స్లో నుంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది ప్రభా భయంకరమైన అనారోగ్యంతో ఉన్నారు తండ్రి. దయచేసి మీరు వారిని తాకండి, ముట్టండి, స్వస్థపరచండి దేవా ప్రభా. మరి పనిచేయని కిడ్నీలు ఏ శ్రమలో పనిచేయను గాక మా తండ్రి దేవా. ప్రతి విధమైన అడ్డంకిని తొలగించండి. బ్లడ్ క్లాట్స్ అన్నీ కూడా కరిగిపోను గాక మా ప్రభా. గుండె కండరాలు బలంగా ఉండును గాక ప్రభా, చక్కగా పని చేయును గాక. లంగ్స్లో ఏ సమస్య రాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మరి ఆ యొక్క రీటైన్ అయినటువంటి బాడీలో వాటర్ అంతా కూడా తొలగిపోను గాక, ఫ్లూయిడ్ అంతా తొలగిపోను గాక మా ప్రభా. మరి నరాలలో బలము, కండరాలలో బలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, స్కిన్లో ఉన్న Problems అందించమని ప్రార్థిస్తున్నాం. తీసుకుంటున్న ప్రతి ట్రీట్మెంట్ కూడా నాయన చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. డాక్టర్లకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఎంతోమంది నాయన మరి భయంకరమైన వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నారు. వాళ్ళను కూడా మీరు దర్శించండి తండ్రి. వారికి వారిలో ఉన్నటువంటి ఆ క్యాన్సర్ కణాలను యేసు నామంలో లయం చేస్తున్నాం తండ్రి. తండ్రి, కీమోథెరపీల అవసరత లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, ఎవరైతే డయాలసిస్ మీద ఆధారపడుతున్నారో వారికి డయాలసిస్ పని లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, పడకలో లేవలేని స్థితిలో ఉన్న వారంతా కూడా లేచి యేసు నామములో నడుచుదురుగాక ప్రభా, మీరు వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దేవుడు. నీ పైన ఆధారపడుతున్నాము, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఇంకా ఎంతమంది అయితేనైనా గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళని దీవించండి. వారికి ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి, సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళను దయతో మరి కరుణించి వారికి సహాయం చేయండి. మా ప్రభా, ఏ విధమైనటువంటి అప్పుల ఊబిలో చిక్కుకొనకుండా వాళ్ళను కాపాడమని వేడుకొంచున్నాం. మా తండ్రి దేవా, ఎంతమందినైనా అనేకమైన అన్యాయాలకు గురైన వారు, అక్రమాలకు గురైన వారు, అన్యాయపు తీర్పులకు గురైనటువంటి వారు, వారందరినీ కూడా కరుణించమని ప్రార్థిస్తున్నాం. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, వృద్ధులను, చిన్నారులు, అనాథలైనటువంటి వారందరినీ కూడా దీవించి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంలో జరుగుతున్న భయంకరమైన యుద్ధమును తండ్రి దయతో మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం. అయినను మీరు సమస్తము నీ కంట్రోల్లో ఉంచుకున్నందుకే నీకు వందనములు కూడా చెల్లిస్తున్నాం ప్రభా. సమస్తం నీ చిత్త ప్రకారమే జరుగుతుందని నమ్ముతున్నాము. దేవా ప్రభా, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశం దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం నాయన. తండ్రి, ప్రతి ఒక్కరు కూడా నిన్ను ఎరిగి జీవించడానికి ప్రభా నిన్ను తెలుసుకునేలాగా కృప చూపించండి. మా ప్రభా నాయన, ఎంతో భయంకరమైన పరిస్థితులు మేము చూస్తున్నాము. ఆ పరిస్థితులన్నింటినీ బాగు చేయమని ప్రార్థిస్తున్నాం నాయన, సరి చేయమని ప్రార్థిస్తున్నాం. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు ప్రతి ఒక్కరు కూడా జ్ఞానముతో నాయన ప్రతి పరిస్థితిని నిర్ణయాలను తీసుకునేలాగా, సరి చేసుకునేలాగా సహాయం చేయమని వేడుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిన్ను ఎరగని ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకోవాలి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరు కూడా నిన్ను అంగీకరించినట్లుగా వారి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి భయంకరమైన వ్యసనాలకు గురైనటువంటి వారికి విడుదల ఈ శ్రమలో కలుగును గాక. సంపూర్ణంగా నాయన విడుదల పొందుకొని నీ వైపునకు వచ్చినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం. దేవా, సేవకులను ఆశీర్వదించండి. వారు చేస్తున్న సేవను మీరు అద్భుతంగా కాపాడమని, అద్భుత అభివృద్ధి పరచమని ప్రార్థించి వేడుకుంటున్నాం. దేవా ప్రభా, ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయమని ప్రార్థిస్తున్నాం. మీ సన్నిధి కాంతిని ఉదయింపజేయం తండ్రి. వారిపైన నీ యొక్క ఆశీర్వాదములను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
మా తండ్రి దేవా, ఈ ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించు నాయన. ఎవరెవరు ఎలాంటి కష్టాల్లో ఉన్నారో, సమస్యల్లో ఉన్నారో వారిని మరి కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ప్రశస్త నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.